తెలంగాణలో ఎన్నికల సందర్భంగా మొత్తం అందరి చూపు మల్కాజ్గిరి వైపు ఉంది. మల్కాజ్గిరిలో సిట్టింగ్ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు పార్టీ మారడంతో బీఆర్ఎస్ క్యాండిడేట్ ఇక్కడ marri rajashekar reddy మల్కాజ్గిరి టికెట్ ని దక్కించుకోవడం జరిగింది. ఆయనతో మనతో పాటు ఉన్నారు. అన్ని బస్తీలో జాయినింగ్ అవుతున్నాయి, ఎట్లా ఉంది? గతంలో కూడా మీరు 2019లో ఎంపీకి పోటీ చేసినప్పటికీ ఇప్పటికి తేడా ఉంది.
చాలా అద్భుతంగా ఉందండి. ఇవాళ ప్రచారానికి వస్తున్నప్పుడు మన బీఆర్ఎస్ కార్యకర్తలు, లీడర్లు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఇలా ఇంటింటికి బొట్టు కార్యక్రమము, ఇంటింటికి ప్రచార కార్యక్రమాలు చేపట్టిండ్రు. ప్రత్యేకంగా ఇవాళ మేనిఫెస్టో గురించి సవివరంగా ప్రజలకు తెలియజేస్తున్నారు. కేసీఆర్ గారి మీద ఉన్న అభిమానాన్ని ఎక్కడ పోయినా ప్రజలు చాటుకుంటున్నారు. కేసీఆర్ గారు ఉంటేనే ఇవాళ మాకు అభివృద్ధి కానీ అదేవిధంగా సంక్షేమం కానీ అందుతుందని తెలియజేస్తున్నారు. ప్రత్యేకంగా మహిళలు అయితే మాకు నీళ్ళు ఇచ్చిన దేవుడు, లేకపోతే మేము నీళ్ల కోసం కొట్లాడుకునే రోజుల నుంచి ఇలా విముక్తి కలిగించిన దేవుడు కేసీఆర్ గారు అని కొనియాడుతున్న సందర్భం మా అక్కలందరూ చెప్తున్నారు.
మాకు నీళ్ళు ఇచ్చింది కేసీఆర్ సారే సార్.
ఇలా మల్కాజ్గిరిని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏ విధంగా అయితే హైదరాబాద్ని ముఖ్యంగా డెవలప్ చేసిన ఘనత మన కేసీఆర్ గారికి చెందుతుందో, మనం ముఖ్యంగా చూస్తున్నాం ఎల్బీ నగర్ చౌరస్తాలో ఇలా ఒక్క సిగ్నల్ లేకుండా బ్రిడ్జెస్ తోటి మనం బయటికి వెళ్ళిపోతున్న సందర్భం. అటువంటిది మన మల్కాజ్గిరిలో కల్పించుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడ పోయినా సిగ్నల్ అంటే రైల్వే లైన్లతోటి ఇబ్బందులు పడుతున్నారు. వీటి నుంచి అధిగమించడానికి మనం కృషి చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా చెరువులు సుందరీకరణ అవి చాలా అబ్యూస్కి గురైనాయి. ఇక్కడ దోమల బెడద అధికంగా ఉంది. వాటిని మళ్ళా ముంపు ప్రాంతాలు ఎక్కువ ఉన్నాయి. వాటిని కూడా ఆధునీకరించుకొని ఈ ముంపు ప్రాంత బెడదను కూడా తొలగించుకోవాల్సిన అవసరం ఉంది.
మీ ప్రత్యర్థి మైనంపల్లి హనుమంతరావు మిమ్మల్ని పర్సనల్ గా అటాక్ చేస్తున్నారు, ఏం చెప్తారు?
ఇప్పుడు ఆయనకున్న తెలివి ప్రకారం ఆయన మాట్లాడతాడు. ఆయనకి ఏం లాంగ్వేజ్ వచ్చో అదే మాట్లాడతాడు. ఆయన విఘ్నత. ఇప్పుడు ఒక మనిషి ఎట్లుంటాడంటే మనం వ్యవహార శైలి చూసి మనం ఎదుటి వ్యక్తితోటి ఎట్లా వ్యవహరిస్తామో మనకి అందరికీ తెలుసు సమాజంలో. సో ఆయన అదే విధంగా వ్యవహరిస్తాడు. ఆయన ఇయ్యాల కాదు, ఆయన ఎప్పటి నుంచో అదే విధంగా ఒక గుండాగిరి, దౌర్జన్యం, బెదిరించడం అనేది ఆయన పొరపాటు. మంచి సౌమ్యంగా మాట్లాడితే ఆశ్చర్యపడాలి కానీ ఆ విధంగా మాట్లాడితే ఆశ్చర్యపడతారు.
ముఖ్యంగా సీనియర్లు, కార్పొరేటర్లు అందరూ మీ వెంట ఉన్నారు, అసలు ఏం చెప్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
మీరు అది మొత్తం వినలే. ఇంకా నేనైతే ఇక్కడ నా ప్రత్యర్థి బీజేపీ అనుకుంటున్నా, ఎందుకంటే వాళ్ళకు ముగ్గురు కార్పొరేటర్లు ఉన్నారు. సో నాకు నేను పోటీ పడేది బీజేపీ అభ్యర్థితోటే. ఇక్కడ నాకు కాంగ్రెస్ అభ్యర్థి ఇక్కడ డిపాజిట్లు కూడా దక్కలేదు వాళ్ళకు. సో వాళ్ళతో పోటీ మాకు లేదు. ఇవాళ అది మీరు గమనించాల్సిందిగా కోరుతున్నాను.
కొత్తగా ఏం చేస్తారు మల్కాజ్గిరికి మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత?
తప్పకుండా ఇవాళ రైల్వే బ్రిడ్జిలు నిర్మించుకుంటాం, అండర్ పాస్లైనా ఓవర్ బ్రిడ్జ్లైనా చెరువులన్నీ ఆధునీకరించుకుంటాం, సుందరీకరణ చేసుకుంటాం. ఇప్పుడు సఫిల్ కూడా చుట్టూ ఒక వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేసుకొని దాన్ని కూడా అందులో మురుగునీళ్ళు రాకుండా చర్యలు తీసుకుంటాం. ఇట్లా ఇక్కడ ఎక్స్ప్రెస్ ట్రైన్స్ ఆగే విధంగా చూసుకుంటాం. మా అయ్యన్ నగర్లో పైన ఒక రిజర్వాయర్ కట్టుకోవాల్సిన ఆవశ్యకత ఉంది, ఎందుకంటే కొంచెం పైనకి నీళ్లు రావట్లేదు, ఆ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ అనేక మందికి ఇంకా దళిత బంధువులు డబుల్ బెడ్రూమ్లు అందాల్సిన ఉన్నాయి. మన ఉన్న ఎమ్మెల్యే అవి ఏవి అందించలేకపోవడం చాలా ఆయన కొడుకు కోసమే ఆలోచించండి, కానీ అదే టైంలో వచ్చిన డబుల్ బెడ్రూమ్లు అందించకుండా వాటిని చెత్తబుట్టలో పడేసిన వైనం ప్రతి ఒక్కరూ చూసిండ్రు. సో ఇప్పుడు వాటిని కూడా అందించాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ గారి మీద నమ్మకంతో వాళ్ళు కూడా ఓపికతోటి వెయిట్ చేస్తామంటున్నారు. తప్పకుండా మరొక్కసారి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిని చేసుకొని డబుల్ బెడ్రూమ్లు సాధించుకుంటామని మా అక్కలు పదే పదే చెప్తున్నారు.
కంపల్సరీ అన్న.
కావాలి కదా.
కంపల్సరీ.
జై కేసీఆర్! ప్రజలకు కాకుండా కార్యకర్తలకే దళిత బంధు దక్కిందని చెప్పేసి ప్రధాన ఆరోపణ మల్కాజ్గిరిలో ఉంది.
ఏంటంటే అప్పుడు కేవలం ఒక 100 ఇచ్చిండొచ్చు, అది మనము ఒక్కొక్క దగ్గర 1, 2 ఇచ్చుకునే సందర్భాలు ఉంటుండొచ్చు. అటువంటి సందర్భాల్లో కొన్ని మిస్యూజ్. ఆయన గురించి మనం చెప్పేదేముంది, ఆయనకు పోయి జీ హుజూర్ అని చెప్పి ఇంటి ముంగడ 4 గంటలు 5 గంటలు నిలబడి ఆయన పొద్దంతా ఎక్కడ రమ్మంటే అక్కడ తిరిగి వాళ్ళకైనా ఇచ్చుకున్నట్టున్నాడు. ఇప్పుడు అలా కాకుండా నిజమైన ఏ బస్తీలో ఆ బస్తీలో టెంట్ వేసుకొని కూర్చొని అక్కడున్న ప్రజలకే అమ్మ మనకి ఇగో ఈ 100 వచ్చినాయి, ఇక్కడ 120 మంది ఉన్నారు, ఈ 100 మందికి మీరే ఎవరికి ఇవ్వాలి అని చెప్తారో వాళ్ళని అడిగి తెలుసుకొని వాళ్ళ దృష్టిలో అంటే ఎవరైతే అత్యంత పేదరికంలో ఉండరు అవసరం ఉంది అనుకునే వాళ్ళకు ఇస్తామని తెలియదు.
సార్, ఫైనల్ గా marri rajashekar reddy లాగా సాఫ్ట్ గా పాలిటిక్స్ చేస్తే మల్కాజ్గిరిలో నడుస్తుందా?
అంటే పాలిటిక్స్లో అరిచి ఒకరిని పొడిచి ఒకరి మీద అదే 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 ఒకరిని అరిచి ఒకరిని పొడిచి ఒకరి మీద కేసులు పెట్టి వాడు మాట వినకపోతే పోలీస్ స్టేషన్లకు అప్పగించి లేకపోతే గుండాలతో బెదిరించి ఈ విధమైన చర్యలు తీసుకుంటే మీ దృష్టిలో రాజకీయ నాయకుడా?
అంటే ప్రజెంట్ అట్లాగే ఉన్నాయి మల్కాజ్గిరిలో
రాజకీయ నాయకత్వం అంటే అలా ఉంటుంది.
ట్రెండ్ అట్లాగే ఉంది కదా సార్ ట్రెండ్.
మా కేటీఆర్ గారు ఎలా ఉంటారండి? సాఫ్ట్గా ఉంటారు.
మల్కాజ్గిరి విషయం మాట్లాడుతుంది.
నేను తెలంగాణ చెప్తున్నా నీకు. కేటీఆర్ గారు ఎలా ఉంటారు? కేటీఆర్ గారు ఎంత సౌమ్యంగా విదేశాలకు వెళ్ళి పెట్టుబడులు తీసుకొచ్చి అభివృద్ధి విషయంలో మాట్లాడతారు. ఇలా అభివృద్ధి చేసే విషయంలో మా అక్కలను అడిగితే వాళ్ళు ఏమని చెప్తారు, నీ పని చేస్తాను, పని చేయకపోతే నీ అంతు చూసుకుంటా అంటే ఎట్లయితుంది?
సో మల్కాజ్గిరిలో మరో కేటీఆర్ ని చూడొచ్చు అయితే, మరో కేటీఆర్ వస్తారు.
100%.
నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, జై తెలంగాణ.